వాహనాల మీద వెళ్ళే వాళ్ళకి టోల్ బాదుడు అనేది ఇక సర్వసాధారణమే. ఒకప్పుడు పెట్రోల్ రేట్లు ఎలా పెరిగాయి, ఇప్పుడు టోల్ ఛార్జీల రేట్లు పెరుగుతాయి, ట్యాక్సుల రేట్లు, హైవే మీద వెళ్ళే ట్యాక్సులు పెరుగుతున్నాయి కొత్త కార్లు తీసుకునే వాళ్ళకి. అంటే వాహనాల సంఖ్య పెరిగే కొద్దీ ఆ వాహనదారులు భరించాల్సిన భారం కూడా పెరుగుతోంది వాళ్ళ మీద. ఇది అర్థం చేసుకోవాలి. చాలామంది మనం కొత్త కారు కొనేసుకున్నాం, హ్యాపీగా తిరిగేస్తున్నాం, ఇంతకుముందు బండి మీద తిరిగే వాళ్ళం కారులో తిరుగుతున్నాం అని సంబరపడచ్చు, మంచిదే, తప్పేం లేదు. కానీ దాంతోపాటు వాళ్ళ మెయింటెనెన్స్ కూడా పెరుగుతోంది, దాంతోపాటు వాళ్ళు కట్టే పన్నులు కూడా పెరుగుతున్నాయి. టూ వీలర్ మీద వెళ్ళినప్పుడు ఏ పన్ను ఉండదు, అదే ఫోర్ వీలర్ మీద వెళ్తే పెట్రోల్ ఖర్చు పెరుగుతుంది, టోల్ ఛార్జీలకు భారం పెరుగుతుంది, ఎక్కడికక్కడ కారు మెయింటెనెన్స్ ఉంటుంది, అన్నీ పెరుగుతాయి. కాకపోతే ఏమనుకుంటారు, బండి మీద ఇద్దరు ముగ్గురు కంఫర్ట్గా వెళ్ళలేదు, ఇద్దరమే వెళ్ళాలి, కారు అయితే నలుగురు వెళ్ళొచ్చు కదా అని అనుకోవచ్చు. కరెక్టే, ఫ్యామిలీ అంతే, అక్కడ కుటుంబం. ఇప్పుడు బయట వాళ్ళు ఏం ప్యాసింజర్లు ఏం టికెట్ సర్వీస్ చేస్తే వాళ్ళు ఏం డబ్బులు ఇవ్వరు కదా, ఆ నలుగురు ఎక్కినా అవే డబ్బులు, ఇద్దరు ఎక్కినా అవే డబ్బులు. కానీ టోల్ ఛార్జీలు ఒకడెళ్ళినా అదే టోల్ ఛార్జ్ కట్టాలి కారు వేసుకొని, ఎంటీ కారు వెళ్ళినా అదే కట్టాలి. చివరికి కారు పంచర్ అయి పెట్రోల్ అయిపోయి ఇంజిన్ పాడైపోయి ఇంకో కారు దాన్ని లాక్కొని వెళ్తున్నా సరే ఆ టోల్ గేట్ దాటాలంటే రెండు కార్లకి, లాక్కుని వెళ్ళే కారుకి పాడైపోయిన కారుకి కూడా టోల్ గేట్ కట్టాలి, కడితేనే వాళ్ళు వదులుతారు. ఇప్పుడు తాజాగా మరొకసారి టోల్ ఛార్జీలు అయితే పెరిగినాయి జాతీయ రహదారుల మీద. కాకపోతే భారీగా కాదు, పైసల్లోనే పెంచారు, తక్కువే పెంచారు. అది కూడా కారు జీపు ఇప్పటి వరకు కిలోమీటర్కి ఒకటి రూపాయి నలభై ఆరు పైసలు ఉండేదట, అది ఇప్పుడు రూపాయి యాభై ఒక్క పైసలు, అంటే ఐదు పైసలు పెంచారు. ఇది కిలోమీటర్ కన్నా మొత్తం ఇది అనుకున్నారు కనుక. అంటే ఇక్కడ దాదాపుగా ఇది ఎలా ఉంటుందంటే కార్లు జీపులకు సంబంధించి ఒక నూట ఎనభై కిలోమీటర్లు ఎంతో, నూట యాభై కిలోమీటర్ల పరిధి ఇలా ఉంటాయి కొన్ని కొన్ని. అలాగే నలభై యాభై కిలోమీటర్ల పరిధి కూడా లో కూడా టోల్ గేట్లు ఉంటాయి. అంటే ఇప్పుడు ఆ ఈ ఐదు పైసలు పెరిగిన దాని చొప్పున ఆ యాభై కిలోమీటర్లకు లెక్కేయాలన్నమాట, కిలోమీటర్లకు ఐదు చొప్పున. అప్పుడు ఎన్ని రూపాయలు పెరుగుతుంది అంటే ఇప్పుడు యాభై, ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాభై రూపాయలు ఉంది అని అనుకుందాం, దానికి అదనంగా ఇప్పుడు ఒక యాభై కిలోమీటర్లు లెక్కేసుకుంటే కనుక అది ఒక కిలోమీటర్కి ఐదు ఐదు ఇరవై ఐదు అలాగా లెక్కేసుకుంటే ఒక ఐదు కిలోమీటర్లకి ఇప్పుడు ఐదు పైసలు కదా వీళ్ళు చెప్పింది, పది కిలోమీటర్లకి ఒక అర్ధ రూపాయి, ఇలాగా ఒక ఇరవై కిలోమీటర్లకి ఒక రూపాయి, ఇలా పెరుగుతూ ఉంటుంది అనమాట దాన్ని పెంచుకునే కొద్ది. అలాగే ఎన్ని కిలోమీటర్లు ఉంటే అన్ని కిలోమీటర్లు అంటే దాదాపు ఒక పది నుంచి పదిహేను రూపాయలు అయితే ఖచ్చితంగా బాదుడు. మొత్తానికి మళ్ళీ ఈ టోల్ బాదుడు అయితే మొదలైంది.